హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Sun Tarot. నా పేరు రేఖ. నేను మీ ముందుకు ఇంకో రీడింగ్ తీసుకొని వచ్చాను. ఈ రీడింగ్ ఏంటంటే క్వశ్చన్ అండ్ ఆన్సర్స్, అంటే మీ వ్యక్తితో మాట్లాడదాము, వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు ఏంటి అనేది మనం చూద్దాము. సో వాళ్ళు మీకేం చెప్పాలనుకుంటున్నారు, వాళ్ళ మెసేజెస్ ఏంటి, ఇవన్నీ కూడా చూద్దాము. ప్లస్ ఏంటంటే ఇది జనరల్ కలెక్టివ్ రీడింగ్ అనమాట. ఇది అందరికీ రెజినేట్ అవ్వాలని గ్యారంటీ లేదు. సో ఎంతవరకు రెజినేట్ అయితే అది మాత్రం తీసుకోండి, మిగతాది మీకు కాదని అర్థం అనమాట. సరే చూద్దాము. మీ వ్యక్తి మీ మనసులో ఇది ఎవరికి వర్తిస్తుందంటే, మీ మనసులో ఒక వ్యక్తి ఉన్నారు, వాళ్ళతో మీకు రిలేషన్షిప్ ఉండొచ్చు, క్రష్ అవ్వచ్చు, లేదంటే మీరిద్దరు wife and husband, lovers, boyfriend, girlfriend ఎవరైనా కావచ్చు. ప్రస్తుతానికి మీరు నో కాంటాక్ట్ నో కమ్యూనికేషన్లో ఉన్నారు, లేదంటే లెస్ కాంటాక్ట్లో ఉండొచ్చు. ఈ రెండు పరిస్థితుల్లోనూ మీకు రీడింగ్ అనేది వర్తిస్తుంది అనమాట. సో మీరు నిజంగానే మీరు ఆ వ్యక్తితో మాట్లాడుతుంటే కూడా వాళ్ళ మనసులో ఏముందనేది మీకు తెలీదు. సో దాని గురించి అని మనం ప్రశ్నలు అడుగుదాము, మీ పర్సన్ ఎలా సమాధానం చెప్తారనేది మనం చూద్దాము. ప్లస్ నేను ఈ క్వశ్చన్స్ అనేవి ఎక్కడా స్క్రిప్ట్ రాసి పెట్టుకొని లేదండి. నాకు ఈ అంటే ఆ కార్డ్స్ ద్వారా ఏ మెసేజెస్ వస్తున్నాయో దాని ద్వారా నేను క్వశ్చన్స్ అడుగుతానమాట. ఓకే, సో ఇందులో నేను ఏమీ ఆలోచించింది ఏమీ లేదు. నాకు ఏవైతే మెసేజెస్ వస్తుంటాయో కార్డ్స్ ద్వారా వా వాటికి సంబంధించి నేను ప్రశ్నలు అడుగుతూ ఉంటాను అనమాట. So maximum most of the questions మీవి క్లారిఫై అయిపోతాయి. ఓకేనా? సార్ చూద్దాము ప్రస్తుతానికి మీ వ్యక్తి ఏ ఎనర్జీలో ఉన్నారనేది చూద్దాం. వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళ లైఫ్లో ఏం జరుగుతుంది, వాళ్ళు అసలు ఏ ఎనర్జీలో ఉన్నారు, మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు చూద్దాం. ప్లస్ నేను షఫుల్ చేస్తున్నప్పుడు మీ వ్యక్తి పేరు మూడు సార్లు తలుచుకోండి. ప్లస్ వాళ్ళతో మీరు గడిపిన క్షణాలను అవన్నీ గుర్తు తెచ్చుకోండి, సరేనా? అలాగే మీరు ఈ ఫ్లేమ్ పైన ఫోకస్ చేయండి. ఓకే, దానివల్ల మీ ఎనర్జీస్ అనేది కనెక్ట్ అవుతుంది. ప్లస్ ఏదో ఒక యాక్టివిటీ చేయండి, like like share, subscribe, comment ఏదో ఒకటి చేయండి. దాని ద్వారా ఏంటంటే ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అవుతాయి. సో మీరు చేసే ఈ ఏ విషయాల్లో కూడా డబ్బులు అనేవి లేవండి, అంటే అంతా ఫ్రీనే. మీరు లైక్ చేసినా, షేర్ చేసినా, సబ్స్క్రైబ్ చేసినా ఏదైనా మీకు ఫ్రీనే. సో మీ ద్వారా డబ్బులు అనేవి మీకు ఏమి ఖర్చు అవ్వవు, ఫ్రీనే కాబట్టి మీరు చేయొచ్చు ఖచ్చితంగాను. దానివల్ల ఏంటంటే ఎనర్జీ కనెక్ట్ అవ్వి మీకు రీడింగ్ అనేది రెజినేట్ అవుతుంది, మీ లైఫ్లోకి వస్తుంది. ఓకేనా? సరే, let start the reading. Me person ప్రస్తుతానికి ఏ ఎనర్జీలో ఉన్నారు, వాళ్ళ లైఫ్లో ఏం జరుగుతుంది? స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మాకు గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. Strength, The Judgment, the Empress. ప్రస్తుతానికి మీ వ్యక్తి, ముందుగా రాసులు చెప్తానండి. మీ వ్యక్తి సింహరాశి అయ్యే అవకాశం ఉంది, ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి. లేదంటే కుంభరాశి, వృశ్చిక రాశి, వృషభ రాశి, ధనస్సు రాశి, మీన రాశి, ఈ రాశులు అయ్యే అవకాశం ఉంది. ఓకేనా? సో ఈ వ్యక్తి ప్రస్తుతానికి ఏ ఎనర్జీలో ఉన్నారు? సో వాళ్ళు ఏదో ఒక సమస్యతో పోరాడుతున్నారండి. అది ఏ సమస్య అయినా అవ్వచ్చు, అది హెల్త్ ఇష్యూ అవ్వచ్చు, లేదంటే జాబ్ అవ్వచ్చు, ఫైనాన్స్ అవ్వచ్చు, ఏదో ఒక సమస్యతో వాళ్ళు పోరాడుతున్నారు. ఓకేనా? సో దానివల్ల ఏంటంటే వాళ్ళు చాలా స్ట్రాంగ్గా నిలబడుతున్నారు. ఏది అయినా సరే నేను ఈ సమస్య నుంచి బయటపడాలి, నేను విజయం సాధించాలి అనేది వాళ్ళ ఆలోచన అనమాట. సో దానికని చాలా స్ట్రెంగ్త్నంతా కూడగట్టుకుంటున్నారు, శక్తినంతా కూడగట్టుకొని సో వాళ్ళు స్ట్రాంగ్గా నిలబడుతున్నారు. లేదంటే ఏదో ఒక ఆపద వచ్చి మిగతా వాళ్ళందరూ కూడా వీళ్ళనే నువ్వే దోషి అన్నట్టుగా వాళ్ళని బ్లేమ్ చేయటం కానీ, ఏదో వాళ్ళ లైఫ్లో అనేది ఒక సమస్య అయితే ఉందండి. అది ఏ సమస్య అనేది మీకు తెలియాలి. తెలియకపోతే కూడా, వాళ్ళు మీకు చెప్పకపోతే కూడా ఏదో వాళ్ళు ప్రస్తుతానికైతే ఒక సమస్యలో ఉన్నారు, కానీ వాళ్ళు ధైర్యంగా నిలబడుతున్నారు. ఓకే, కానీ ఎక్కడో అక్కడ మీ మిమ్మల్ని మిస్ కూడా అవుతున్నారు. అంటే ఇప్పుడు వాళ్ళ లైఫ్లో ఏం జరుగుతుందని మీకు చెప్పాలనుకుంటున్నారు, చెప్పలేకపోతున్నారు. సో దానివల్ల ఏంటంటే వీళ్ళు ఒక ధైర్యంగా నిలబడుతున్నట్టు నటిస్తున్నారు, కానీ వాళ్ళకి యాక్చువల్గా అయితే అంత ధైర్యం లేదు. ఎప్పుడు మిమ్మల్ని తలుచుకుంటున్నారు, మిమ్మల్ని మిస్ అవుతున్నారు, మీతో మళ్ళీ కలవాలని కోరుకుంటున్నారు, దేవుని ప్రార్థిస్తున్నారు, సో యూనివర్స్ని అడుగుతున్నారు, మమ్మల్ని ఇద్దరినీ కలుపు, మేమిద్దరం మళ్ళీ కలవాలి, నార్మల్గా ఉండాలి. ఎందుకంటే వాళ్ళకి మీరంటే చాలా గౌరవము, ఇష్టము, నమ్మకము అన్నీ ఉన్నాయన్నమాట. సో వాళ్ళు ఏంటంటే ఒక గ్రోత్ అనేది చూస్తున్నారు మీ కనెక్షన్లో. ఒకవేళ వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారంటే, ప్రస్తుతానికి మేమిద్దరం కలిసి ఉన్నా లేకపోయినా ఫ్యూచర్లో మేమిద్దరం కలుస్తాము అనే నమ్మకంతో వాళ్ళు ఉన్నారు. ప్లస్ వాళ్ళ ప్రేమ అవ్వచ్చు, లేదంటే ఇష్టం అవ్వచ్చు, గౌరవం అవ్వచ్చు, మీ పైన రోజు రోజుకి పెరుగుతుంది. ఓకే, రోజు రోజుకి దినదినాభివృద్ధి చెందుతుంది. ఎందుకంటే మనకి ఇక్కడ ఎంప్రెస్ కార్డ్ వచ్చింది. ఎంప్రెస్ కార్డ్ అనేది very very positive card. Plus ఒక ప్రెగ్నెంట్ లేడీని చూపిస్తున్నారనమాట. అంటే వాళ్ళ కడుపులో ఉండే బిడ్డ ఎలాగైతే పెరుగుతుందో వాళ్ళ కనెక్షన్ మీతో ఉండే కనెక్షన్ అనేది అలాగే పెరుగుతుంది. యాక్చువల్లీ నేను మర్చిపోయాను చూడడము. ఇది యాక్చువల్గా ఇలాంటివి యూట్యూబ్లో అలౌ చేయరు. ఎంప్రెస్ అనేది నేకెడ్గా ఉంది కదా, వాళ్ళు మళ్ళీ యూట్యూబ్ స్ట్రైక్ వేస్తారు.
ఓకే, సో ఇదన్నమాట. సో వాళ్ళకైతే ఫీలింగ్స్ అనేవి బాగున్నాయి, మీ గురించి వాళ్ళ ఇష్టం అనేది రోజు రోజుకి పెరుగుతుంది. వాళ్ళు మిమ్మల్ని అర్థం చేసుకుంటున్నారు. అర్థం చేసుకునే కొద్దీ వాళ్ళకి మీ పైన గౌరవము, ఇష్టము అనేది పెరుగుతుంది. లేదంటే మీరు ఒకవేళ ఏమైనా ఒకవేళ చేంజెస్ వచ్చాయా, మీరు చేసుకున్నారా చేంజెస్, లేదా మీరు ఒకవేళ ఏదైనా హెయిర్ స్టైల్ చేంజ్ చేయడమా, లేదంటే ఏదైనా ట్రీట్మెంట్ తీసుకోవడమా, స్కిన్ ట్రీట్మెంట్, ఏదో ఒక మార్పు అయితే వచ్చింది మీ దగ్గర. ఓకే, సో దానివల్ల ఏంటంటే వాళ్ళకి మీరు ఇంకా అట్రాక్టివ్గా, ఇంకా అందంగా కనిపిస్తున్నారు అనమాట. మీకు మీ గురించి వేరే వాళ్ళు చెప్పడం కానీ, వాళ్ళకి మీ గురించి మంచి విషయాలు వినటము, ఇవన్నీ చూసి వాళ్ళకి మీ పైన ఇష్టం అనేది పెరుగుతుంది, వాళ్ళకి మీ పైన గౌరవం కూడా పెరుగుతుంది. ఓకేనా? ఇప్పుడు చూద్దాము, మీ వ్యక్తితో మాట్లాడదాము. స్పిరిట్స్ అండ్ ఏంజల్స్, నా వ్యూవర్స్ మనసులో ఉండే వాళ్ళ పార్ట్నర్తో మాట్లాడాలనుకుంటున్నాను. దయచేసి మీరు వాళ్ళ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ చేయండి. మా వ్యూవర్స్ మనసులో ఉండే వ్యక్తితో నేను మాట్లాడాలనుకుంటున్నాను. వాళ్ళు అసలు ఏం ఆలోచిస్తున్నారు ఈ కనెక్షన్ గురించి, నా వ్యూవర్ గురించి వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు, సో వాళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారు మాకు దయచేసి క్లారిటీ ఇవ్వండి. ఓకే, సో వాళ్ళు ప్రస్తుతానికైతే ఒక ఫుల్ స్టాప్ పెట్టాలనుకుంటున్నారండి. ఈ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ఈ గొడవలు ఏవైతే ఉన్నాయో, ఈ దూరం ఏదైతే ఉందో ఇది అంతా తగ్గించాలి అనుకుంటున్నారు. అంటే ఈ దూరం ఎంత ఏదైతే ఉందో మీ ఇద్దరి మధ్యన ఈ డిస్టెన్స్ ఎలాగైనా సరే ఈ దూరాన్ని తగ్గించాలి. ఇప్పుడు మీకు ఏదైతే మనస్పర్ధలు కానీ, గొడవలు కానీ, ఆర్గ్యుమెంట్స్ కానీ, అపార్థాలు కానీ ఏదైతే ఉన్నాయో అవి అన్నింటిలోంచి దూరంగా వెళ్ళిపోదాం అనుకుంటున్నారు. అంటే మిమ్మల్ని తీసుకొని, ఒకవేళ నాకు ఇక్కడ కొంతమంది ఒక సింగిల్ మదర్గా కూడా కనిపిస్తున్నారు, సింగిల్ పేరెంట్. సో ఈ వ్యక్తి అది కరెక్ట్ అయితే కనుక ఈ వ్యక్తి మిమ్మల్ని తీసుకొని మిమ్మల్ని మీ బిడ్డని కూడా వాళ్ళు ఆదరించి దూరంగా తీసుకు వెళ్ళిపోవాలనుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళకి ఇక్కడ ప్రాబ్లమ్స్, ట్రబుల్స్, బాధలు, టెన్షన్ తప్ప వాళ్ళకి ఏం కనిపించట్లేదు ఇక్కడ. ఇప్పుడు మీరు ఉండే ప్లేస్ అవ్వచ్చు, మీరు ఉండే ఉద్యోగం అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. సో ఇవన్నింటినీ దూరంగా మిమ్మల్ని తీసుకొని వెళ్ళిపోదాము, ట్రావెల్ చేద్దాము, మిమ్మల్ని ఎటైనా దూరంగా తీసుకువెళ్ళిపోయి అక్కడ మాట్లాడదాం. చూసారా, డెత్. సో వాళ్ళకి ఇప్పుడు ఏదైతే ఇంతవరకు జరిగిందో దాన్ని కంప్లీట్గా తుడిచిపెట్టేసి మళ్ళా రీబర్త్ అనేది కోరుకుంటున్నారు. డెత్ అనమాట, డెడ్. సో ఇంతవరకు ఏదైతే జరిగిందో దానికి ఫుల్ స్టాప్ పెట్టి దాన్ని కంప్లీట్గా చెరిపేసి క్లీన్ స్లేట్ చేసి మళ్ళీ ఒక రీబర్త్ అనేది కోరుకుంటున్నారు. ఈ కనెక్షన్ అనేది డెడ్ అయిపోయింది, ఇంకా డెడ్ ఎండ్కి వచ్చేసారు. సో దానివల్ల ఈ కనెక్షన్లో ఒక రీబర్త్ అనేది కోరుకుంటున్నారు. ఒక కార్డు రివర్స్లో వచ్చింది. ఓకే, చూద్దాం. స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మా గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. మా వ్యూవర్ యొక్క పర్సన్ ఏం చెప్పాలనుకుంటున్నారు చూడండి. చాలా కార్డ్స్ వస్తున్నాయి నాకు, ఒక్కోసారి ఒకే కార్డు ఇవ్వండి స్పిరిట్స్ అండ్ ఏంజల్స్. మా వ్యూవర్ యొక్క పర్సన్ ఏం మాట్లాడాలనుకుంటున్నారు, వాళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నారు. టెన్ ఆఫ్ సోర్డ్స్ చూసారా, డెత్, టెన్ ఆఫ్ సోర్డ్స్. ఖచ్చితంగా వాళ్ళకి టెన్షను, యాంగ్జైటీ అయితే ఉందండి. ఈ కనెక్షన్ ఎండ్ అయిపోయింది, ఇంకా ఈ కనెక్షన్లో ఏమీ చెయ్యలేము అనేసి చాలా పెయిన్లో ఉన్నారు వీళ్ళు. అంటే వాళ్ళు మాటి మాటికి గతాన్ని తవ్వుకొని తవ్వుకొని ఆలోచించి అసలు నేను అప్పుడు ఎందుకు అలా బిహేవ్ చేశాను, అసలు మా ఇద్దరి మధ్యలో ఎందుకు గొడవ వచ్చింది, ఈ కనెక్షన్ ఎందుకు ఎండ్ అయిపోయింది. ఇక్కడ క్లియర్గా తెలుస్తుంది మీ ఇద్దరు కనెక్షన్ ఎండ్ అయిపోయింది, మీరిద్దరు నో కాంటాక్ట్లో ఉన్నారని చెప్పేసి. చాలామందికి నైంటీ పర్సెంట్ ఆఫ్ మందికి ఈ కనెక్షన్ ఎండ్ అయిపోయింది, ఇప్పుడు నో కాంటాక్ట్, నో కమ్యూనికేషన్, కొంతమంది బ్లాకేజ్, బ్రేకప్, సపరేషన్ ఇవన్నీ కనిపిస్తున్నాయి. సో చూసారా, death and ten of swords. So మీ వ్యక్తి చాలా బాధలో ఉన్నారు, చాలా పెయిన్లో ఉన్నారు. కానీ ఎక్కడో ఒక చిన్న హోప్ ఉందన్నమాట, ఒక ఆశ ఉంది. లేదు లేదు మేమిద్దరం విడిపోతేనే కూడా ఫ్యూచర్లో కలుస్తాము. ఓకే, సో వాళ్ళు ఇప్పుడు ఈ బ్యాలెన్స్ అనేది కోరుకుంటున్నారు. మీ ఇద్దరి మధ్యలోని ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉండాలి. ప్లస్ వీళ్ళు చాలా మందికి దాన ధర్మాలు చేయటము, అన్నదానం చేయటము, పేదవాళ్ళకి సహాయం చేయటము, ఇవన్నీ చూస్తున్నారన్నమాట. ఒక బ్యాలెన్స్ అనేది చూస్తున్నారంటే వాళ్ళ పాప పుణ్యాలు ఏవైతే ఉన్నాయో దానికి బ్యాలెన్స్ తెద్దాము అని చూస్తున్నారు. అంటే పాస్ట్లో మిమ్మల్ని వాళ్ళు ఏదైనా హర్ట్ చేసి ఉండొచ్చు, మిమ్మల్ని బాధ పెట్టి ఉండొచ్చు, చీట్ చేసి ఉండొచ్చు, కొంతమందికి మోసం చేసి ఉండొచ్చు. ఇప్పుడు అవన్నీ వాళ్ళకి చాలా బాధపడుతున్నారు అనమాట. నేను ఎందుకు అలా బిహేవ్ చేశాను, నేను ఎందుకు చేశాను, వాళ్ళకి తెలుసు. వాళ్ళు మిమ్మల్ని హర్ట్ చేశారనే విషయం వాళ్ళకి తెలుసు. మిమ్మల్ని బాధ పెట్టారు, మిమ్మల్ని మోసం చేశారు. మీరు ఎంత ప్యూర్గా నిష్కల్మషంగా వాళ్ళని ప్రేమించారో వాళ్ళు మిమ్మల్ని వాడుకున్నారనమాట. అంటే మీ అమాయకత్వాన్ని అవ్వచ్చు, మీ ప్రేమను అవ్వచ్చు, వాళ్ళు వాడుకున్నారు. సో అది వాళ్ళకి తెలుసు నేను చేసింది తప్పు అనేది. అందుకనే వాళ్ళకి ఇప్పుడు టెన్ ఆఫ్ సోర్డ్స్, చాలా బాధలో, చాలా గిల్ట్లో, చాలా షేమ్ఫుల్గా ఉన్నారన్నమాట. సిగ్గుపడుతున్నారు వాళ్ళు చేసిన పనికి. కానీ వాళ్ళు ఇప్పుడు బ్యాలెన్స్ తేవాలనుకుంటున్నారు. ఈ కనెక్షన్లో ఒక బ్యాలెన్స్ తేవాలి. వాళ్ళు ఏదైతే తప్పు చేశారో పాస్ట్లో వాటిని అంతా మళ్ళా సరిదిద్దాలి అని చూస్తున్నారు. కార్డ్స్ అసలు రావట్లేదు చూడండి, వాళ్ళు ఏం చెప్పాలనుకోవట్లేదు యాక్చువల్లీ.
ఓకే, సో ఖచ్చితంగా వాళ్ళకి ఇది ఒక సోల్మేట్ కనెక్షన్ లాగా అనిపిస్తుంది. వాళ్ళు ఈ కనెక్షన్ అనేది ఒక డివైన్ ఇంటర్వెన్షన్తో జరిగింది, ఇది ఒక సోల్మేట్ కనెక్షను, నేను ఆ పర్సన్ కలవడం అనేది దేవుడి నిర్ణయము అన్నట్టుగా భావించి వాళ్ళు మేనిఫెస్ట్ చేస్తున్నారు. వాళ్ళు ఏమంటున్నారంటే అన్నీ ఉన్నాయి వాళ్ళ దగ్గర, వాళ్ళ దగ్గర అస్త్రశస్త్రాలు ఏదైతే మీ కనెక్షన్ బాగుపరచగలుగుతూ ఏముంది, వాళ్ళ చేతిలో ఒక ఫోన్ ఉంది, ఒకసారి మీ నెంబర్ డయల్ చేస్తే మీకు ఫోన్ వస్తుంది, కరెక్టా? కానీ వాళ్ళు చాలా ఆలోచించి ఆలోచించి నిర్ణయం తీసుకుంటున్నారు. సో వాళ్ళు ఏంటంటే మీరే వాళ్ళ దగ్గరికి రావాలి అనేది వాళ్ళ ఆలోచన అనమాట. దానికి దానికి చాలా రిస్ట్రిక్షన్స్ ఉండ ఉండొచ్చు. అంటే వాళ్ళకి వేరే వాళ్ళు ఎవరైనా వాళ్ళని కట్టిపడేసి ఉండొచ్చు, వాళ్ళ ఫ్యామిలీ కానీ, లేదంటే ఎవరైనా ప్రామిస్ తీసుకో ఉండొచ్చు, నువ్వు ఆ వ్యక్తితో మాట్లాడావంటే నా మీద ఒట్టే అన్నట్టుగా. సో ఏదో ఒక రిస్ట్రిక్షన్ ఉంది. కొంతమందికి కాలేజు ఆఫీస్ రిలేటెడ్ కనెక్షన్ అయి ఉండొచ్చు. సో వాళ్ళు మీతో మాట్లాడితే మిగతా వాళ్ళందరూ ఏమంటారు, లేకపోతే వాళ్ళ బాస్ ఏమైనా వార్నింగ్ ఇచ్చారు, ఏదో ఒక రిస్ట్రిక్షన్ అయితే ఉంది ఈ కనెక్షన్లో. దానివల్ల ఏంటంటే వాళ్ళ దగ్గర అన్నీ ఉంటేను కూడా వాళ్ళు మేనిఫెస్ట్ చేస్తున్నారు ఏదో ఒకలాగా, ఒక మ్యాజిక్ జరిగి, ఒక మిరాకిల్ జరిగి మళ్ళీ మీరిద్దరు కలిసిపోతే బాగుంటుంది, మళ్ళీ మీరిద్దరు మాట్లాడుకుంటే బాగుంటుంది. వాళ్ళు ఏంటంటే అన్ఎక్స్పెక్టెడ్గా ఎటో ఒకటు మీరిద్దరూ కలిస్తే బాగుంటుంది అన్నట్టుగా వాళ్ళు ఫీల్ అవుతున్నారనమాట. సో ఖచ్చితంగా ఇప్పుడు ఒక మీ దగ్గరికి రావాలి, మీతో ఒక రొమాంటిక్గా మాట్లాడాలి, మీతో అన్ని విషయాలు చెప్పాలి. ఏజ్ అంటే ఏంటంటే ఒక చిన్న, మీకన్నా వీళ్ళు చిన్న వయసులో అయి ఉండొచ్చు, అది one year two years five years చిన్నోళ్ళు అయి ఉండొచ్చు. సో వీళ్ళు ఏంటంటే వీళ్ళు ఒక టీనేజ్ బాయ్ లాగా, టీనేజ్ గర్ల్ లాగా ఫీల్ అవుతున్నారు అనమాట. సో వాళ్ళు అంటే మీరు అలాంటి ఫీలింగ్స్ వాళ్ళలో తెస్తున్నారు. అంటే వీళ్ళు చాలా కాలం అయి ఉండొచ్చు వాళ్ళు మర్చిపోయి ఈ విషయం, అంటే ఇట్లా రొమాంటిక్గా ఉండటము, ఫ్లర్ట్ చేయడం ఇవన్నీ మర్చిపోయి ఉండొచ్చు. కానీ మీరు ఎప్పుడైతే వాళ్ళ లైఫ్లోకి వచ్చారో సో వాళ్ళకి అవన్నీ మళ్ళీ ఒక కాలేజ్ స్టూడెంట్ అయినట్టుగా వాళ్ళ ఫీలింగు. సో వాళ్ళు ఖచ్చితంగా మీతో మాట్లాడాలని అయితే అనుకుంటున్నారండి. వాళ్ళకి మీతో మాట్లాడాలి, వాళ్ళ మనసులో ఉండే ఫీలింగ్స్ అనేవి మీకు చెప్పాలి. సో ఎప్పుడైతే ఈ వేరే వాళ్ళందరూ కలిసి మిమ్మల్ని విడదీస్తున్నారో, అంటే ఒక రిస్ట్రిక్షన్ అనేది వచ్చింది మీ ఇద్దరి మధ్యలో. వాళ్ళు మీతో మాట్లాడకూడదు, మీరు వాళ్ళతో మాట్లాడకూడదు అనే ఒక రిస్ట్రిక్షన్ టైప్ అయితే వచ్చింది. సో దానివల్ల ఏంటంటే వీళ్ళు ఖచ్చితంగా మీతో మీ దగ్గరికి రావాలి, మీతో మాట్లాడాలి, వాళ్ళ మనసులో ఉండే విషయాలు చెప్పాలి అనేది అయితే ఖచ్చితంగా ఫీల్ అవుతున్నారు. ఒక ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఇవ్వాలనుకుంటున్నారు. అసలు వాళ్ళ లైఫ్లో ఏం జరుగుతుంది, ఏం సమస్య ఉంది, వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు, అసలు మీ కనెక్షన్ గురించి ఎలా ఫీల్ అవుతున్నారు, ఇవన్నీ వాళ్ళు చెప్పాలనుకుంటున్నారు.
కానీ భయపడుతున్నారు. ఎవరో ఒకళ్ళు బ్లాక్మెయిల్ చేస్తున్నారు. నువ్వు ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళావంటే నీకు డేంజరు, నీకు ఈ పదవి పోతుంది, నీ ఆస్తి పోతుంది, నీ డబ్బులు పోతాయి, ఇట్లా. సో చాలా వాళ్ళకి భయం అనేది అయితే ఉందండి, చాలా భయపడుతున్నారు. ప్లస్ మీకు కూడా భయపడుతున్నారు వాళ్ళు. ఎందుకంటే ఎందుకంటే వాళ్ళు పాస్ట్లో మీకు చేసిన అన్యాయం అవ్వచ్చు, మోసం అవ్వచ్చు, గొడవ అవ్వచ్చు. సో దానికి ఏంటంటే మళ్ళా వీళ్ళు వెనక్కి వస్తే మీరు ఎలా ఫీల్ అవుతారు, అసలు వీళ్ళని మీరు దగ్గరికి రాణిస్తారా లేదా, గొడవ పెడతారేమో. సో ఇలాగా వీళ్ళకి చాలా భయపడుతున్నారనమాట. ఆ భయం వల్ల వాళ్ళు పడుకొని అసలు రెస్ట్ అండ్ రిజువినేషన్. సో ఏంటంటే రెస్ట్ తీసుకుంటున్నారు. రెస్ట్ తీసుకొని ఇంకా ప్లానింగ్ చేస్తున్నారు, అసలు ఏ విధంగా నేను నా వ్యూవర్ దగ్గరికి వెళ్ళొచ్చు, నా పర్సన్ దగ్గరికి వెళ్ళొచ్చు అనేసి దేవుణ్ణి రెండు చేతులు జోడించి దేవుణ్ణి ప్రార్థిస్తున్నారనమాట. ఓకే, ఇంకా ఏం ఫీల్ అవుతున్నారు మీ వ్యక్తి, ఇంకా ఏం చెప్పాలనుకుంటున్నారు మీతోటి? త్రీ ఆఫ్ సోర్డ్స్, ఖచ్చితంగా హార్ట్ బ్రేక్ అయితే ఫీల్ అవుతున్నారు. ప్లస్ థర్డ్ పార్టీ ఇంటర్ఫీరెన్స్ అయితే కనిపిస్తూ ఉంది. ఆ థర్డ్ పార్టీ వల్ల మీరిద్దరు విడిపోయి ఉండొచ్చు, మీరిద్దరు మాట్లాడుకోకుండా అయిపోయి ఉండొచ్చు. సో దానివల్ల వాళ్ళకి పెయిన్ అయితే చాలా ఉందండి. Ten of swords, three of swords, pain అనేది ఉంది. చూసారా ఇక్కడ క్వీన్ ఆఫ్ సోర్డ్స్. సో ఇది మీరనమాట. సో మీకు చాలా భయపడుతున్నారు వాళ్ళు, ఎందుకంటే మీరు చాలా స్ట్రిక్ట్, ఏదైనా వస్తే గనక మీరు చాలా కఠినంగా మారిపోతారనమాట. ఏదైనా చేస్తారు అంటే మీరు గొడవాడటం కానీ, ఫైట్ చేయటం కానీ, ఇవన్నీ వాళ్ళకి ఏంటంటే భయపడుతున్నారు. అమ్మో ఈ వ్యక్తితో పెట్టుకుంటే నాకు చాలా కష్టము. కానీ మీ పైన ఉండే ప్రేమను అయితే వాళ్ళు పోగొట్టుకోలేకపోతున్నారు. మీరేమో రెడీగా ఉన్నారు, ఎప్పుడు వస్తావో ఎప్పుడు వేసేద్దాం అన్నట్టుగా మీరు రెడీగా ఉన్నారు, హాట్ అండ్ కోల్డ్గా ఉన్నారు మీరు. మీరు కూడా ఇప్పుడేమి ఆ వ్యక్తి గురించి మంచిగా ఏమనుకోవట్లేదు, రాని నా దగ్గర ఇంకొక ఇది చేస్తే కూడా నేను వేసేస్తాను. ఎందుకంటే మీకు పాస్ట్లో జరిగిన ఏదైతే మోసం ఉందో, చీటింగ్ ఉందో, అది మీకు చాలా ఇబ్బంది పెడుతుంది అనమాట. ఇక్కడ నాకు చాలా స్ట్రాంగ్గా ఒక సింగిల్ పేరెంట్ కనిపిస్తున్నారు, ఒక సింగిల్ మదర్. ఓకే, ఎంత మరి ఎంతమందికి రెజినేట్ అయింది అనేది మీరు కామెంట్ సెక్షన్లో పెట్టండి. సో వీళ్ళు మిస్ అవుతున్నారండి మిమ్మల్ని, చాలా మిస్ అవుతున్నారు. వాళ్ళు చాలా రిపెంట్ అవుతున్నారు, పశ్చాత్తాపడుతున్నారు. నేను పాస్ట్లో ఇలా చేశాను, నేను చెడ్డ బిహేవియర్ చేశాను, నా బిహేవియర్ ఎలా మార్చుకోవాలి, అసలు నన్ను నేను మార్చుకొని నీ దగ్గరికి వద్దాం అనుకుంటున్నాను, అసలు నువ్వు పాస్ట్లో జరిగిందంతా మర్చిపో, అది ఒక పీడకల, నేను నన్ను నేను మార్చుకొని నీ దగ్గరికి వస్తాను, నీకు నచ్చిన విధంగా మారుతానని చెప్పి చాలా ఒంటరిగా కూర్చొని తనలో తను మాట్లాడుకోవడం, మీ గురించి ఆలోచించడము, చాలా మిస్సింగ్ ఎనర్జీ అయితే ఉంది. వాళ్ళు పదే పదే ఆలోచించుకుంటున్నారు, నేను ఎందుకు ఇలా చేశాను, నేను ఎందుకు ఈ వ్యక్తిని మోసం చేశాను, ఇగ్నోర్ చేశాను అని చెప్పేసి చాలా ఫీల్ అవుతున్నారు.
The moon. చాలా రిస్ట్రిక్షన్స్ అనేవి వాళ్ళ మదర్ పట్ల కూడా అయి ఉండొచ్చండి. సో కొంతమందికి వాళ్ళ మదర్ కానీ సిస్టర్ కానీ ఎవరో ఒక ఫీమేల్ అయితే వీళ్ళని కంట్రోల్ చేస్తున్నారు, మీ దగ్గరికి రాకుండా వాళ్ళు చాలా కంట్రోల్ చేస్తున్నారు. సో దానివల్ల ఏంటంటే చాలా వాళ్ళకి ఉన్నాయి సీక్రెట్స్ అనేవి ఉన్నాయి, వాళ్ళు మీకు చెప్పట్లేదు. అసలు వాళ్ళ లైఫ్లో ఏం జరుగుతుంది అనేది మీకు తెలియనివ్వకుండా ఒక చాలా ఇమోషన్స్, ఒక రకంగా చెప్పాలంటే ఒక ఇల్యూజన్స్, ఒక భయము, అంటే ఏదో జరిగిపోతుంది, మీరు వేరే వాళ్ళతో వెళ్ళిపోతారు, మీరు దూరం అయిపోతారని ఒక రకమైన వాళ్ళకి వాళ్ళకే ఒక రకంగా ఇంత చిన్నదా ఉంటే చాలా పెద్దగా చేసి వాళ్ళు ఆలోచించి భయపడిపోతున్నారు అనమాట. సో చాలా ఇమోషనల్గా ఫీల్ అవుతున్నారు, ఏడవటము, రాత్రులు బాధపడటము, ఇవన్నీ జరుగుతున్నాయి. అంటే వాళ్ళకి ఇది లాంగ్ డిస్టెన్స్ కూడా అనిపిస్తుంది. వాళ్ళు ట్రావెల్ చేసి మీ దగ్గరికి రాలేకపోవచ్చు, మీరు వాళ్ళ దగ్గరికి వెళ్ళలేకపోవచ్చు, డిస్టెన్స్ కూడా నాకు ఇక్కడ కనిపిస్తుంది. కానీ దూరం నుంచి అయితే మిమ్మల్ని చూస్తున్నారు వాళ్ళు, దూరం నుంచి మిమ్మల్ని చూసి మీరేం చేస్తున్నారని ఇన్ఫర్మేషన్ అంతా గ్యాదర్ చేస్తున్నారు. సో ఒక ఫైనల్గా ఏంటంటే వాళ్ళకి ఒక న్యూ బిగినింగ్ కావాలి, మీతోటి ఒక ప్యాషనేట్ న్యూ బిగినింగ్ కావాలి. అసలు మిమ్మల్ని వాళ్ళు ఎలాగంటే ఒక ఛాలెంజ్గా తీసుకొని మిమ్మల్ని ఎలాగైనా పొందాలి, ఒక న్యూ బిగినింగ్ అయితే కావాలి కనెక్షన్లో, నేను మర్చిపోలేను. ఇద్దరికి మధ్యలో చాలా ప్యాషన్ కూడా ఉందండి. అంటే ఒకరికొకరికి ఫిజికల్గా చాలా ఇష్టం మీకు, ఒకళ్ళంటే ఒకరికి. సో దానివల్ల ఏంటంటే ఒక న్యూ బిగినింగ్ చేయాలనేసి వాళ్ళు కోరుకుంటున్నారు. ఓకే, ప్లస్ నేను చెప్పాను కదా ఇది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అవ్వచ్చు, ఏదో ఈ సైకిల్ అనేది కంప్లీట్ చేసి మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. ఈ no contact no communication fighting cycle ఏదైతే ఉందో సో దాన్ని కంప్లీట్ చేసి మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. దానికి ప్లానింగ్ అయితే చేస్తున్నారు. ఓకే, ఇంకా one last card, spirits and angels. Okay, చెప్పానా ఏస్ ఆఫ్ వాండ్స్ వచ్చింది, ఏస్ ఆఫ్ పెంటికల్స్ వచ్చింది. ఒక మీతో న్యూ బిగినింగ్ ప్లస్ మీకు కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు, మీతో ఒక న్యూ స్టార్ట్ చేయాలనుకుంటున్నారు. ఓకే, సో వాళ్ళు ప్రస్తుతానికైతే ఒక జగ్లింగ్ దీనిలో ఉన్నారనమాట. వాళ్ళు ఏం చెప్తున్నారంటే నేను చాలా నా లైఫ్లో బిజీగా ఉన్నాను, నేను రెండు పరిస్థితులతో నేను జగిల్ చేస్తున్నాను. వాళ్ళకి థర్డ్ పార్టీ అయితే నాకు క్లియర్గా కనిపిస్తూ ఉందండి మీకు. సో వాళ్ళు మిమ్మల్ని వదలాలనుకోవట్లేదు, ఆ థర్డ్ పార్టీని వదలాలనుకోవట్లేదు, ఇద్దరిని కూడా జగిల్ చేస్తున్నారు. సో అది వాళ్ళు మీకు చెప్పాలనుకున్నది ఏంటంటే నేను ఆ వాళ్ళని వదలలేను, నిన్ను వదలలేను, నాకు నీతో న్యూ బిగినింగ్ కావాలి, నాకు నీతో లైఫ్ లాంగ్ నేను ఉండాలి, ఒక స్టేబుల్ కనెక్షన్ కావాలి, ఒక కమిటెడ్ రిలేషన్షిప్ కావాలి అనేసి మీకు త్వరలోనే వాళ్ళు ఏదైనా ఒక ఆఫర్ ఇద్దాం అనుకుంటున్నారు. అది కమిట్మెంట్ కానీ గిఫ్ట్ కానీ ఒక ఫ్యూచర్ ప్లానింగ్ కానీ వాళ్ళు చేసి మీతో మాట్లాడదాము, మీతో ఒక న్యూ బిగినింగ్, ఒక ఫ్రెష్ స్టార్ట్ చేద్దామని అయితే కోరుకుంటున్నారు. ఓకే, ఇదండి మీ వ్యక్తి మీకు చెప్పాలనుకుంటున్న విషయాలు. ఎంతవరకు మీకు రెజినేట్ అయింది, ఎంతమందికి రెజినేట్ అయింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో మళ్ళీ నెక్స్ట్ రీడింగ్లో మళ్ళీ కలుద్దాము. అంతవరకు సెలవు, బాయ్.